చందుర్తి మండలం జోగాపూర్ గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామివారి కళ్యాణంలో మాజీ కరీంనగర్ ఉమ్మడి జెడ్పీ చైర్పర్సన్ తుల ఉమా దర్శించుకుని బుధవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీరామనవమి సందర్భంగా ఉమక స్వామివారి కళ్యాణంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. శ్రీ సీతారామస్వామి ఆశీస్సులతో ప్రజలందరూ, రైతులు సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు మేకల ఎల్లయ్య, నాయకులు బైగరగొండ రమేష్, కమలాకర్ రావు, ఈలపల్లి రాజు, మేకల పరశురాములు తదితరులు పాల్గొన్నారు.
శుభం భవతు. వాసాయ మైత్ర రావణ కౌండిన్యస్య త్రయార్షం ప్రభారత్య వైష్ట గోత్రభ్యాయ. రావణవారి గోత్రం ఏంటిది? వైష్ట గోత్రము. మహారాజాయ వర్మనో పుత్రాయ చతుస్సాద చతుస్స పర్యంతం గోబ్రాహ్మభ్యాయ వైష్టాయ మైత్రరావణం గో.
పురస్కరించుకొని చందుర్తి మండల వ్యాప్తంగా పలు గ్రామాల్లో ఈరోజు ఘనంగా శ్రీ సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా అత్యంత శోభాయమానంగా భక్తుల సన్నిధిలో భక్తుల సమక్షంలో కన్నుల పండుగ జరిగింది.
నెరుపుల మధు శంకరయ్య గారు ఐదు వందల పదహారు రూపాయలు. గడ్డం బుచ్చిలచ్చయ్య రాజయ్య గారు ఐదు వందల పదహారు రూపాయలు. ఏనుగుల మల్లయ్య గారు రెండు వందల ఒక్క రూపాయి. ఏనుగుల కొమరయ్య గారు రెండు వందల రూపాయలు.
ఈ ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి స్వామివార్లను పెద్ద ఎత్తున భక్తులు దర్శించుకొని స్వామివారిని ఆశీస్సులు తీసుకోవడం జరిగింది.
నాగం చిన్నమల్లయ్య గారు రెండు వందల రూపాయలు. అదేవిధంగా నిర్మల చిన్నమల్లయ్య గారు రెండు వందల రూపాయలు.
ఈరోజు జోగాపూర్ గ్రామంలో గౌరవ ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ తులా ఉమ్మక్క గారు, అలాగే ఎంపీపీ బైరగొండ లావణ్య రమేష్ గారు, మండలంలోని వివిధ గ్రామాల్లోని టీఆర్ఎస్ శ్రేణులు తరలివచ్చి భక్తులు తరలివచ్చి పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకోవడం జరిగింది.
వీరందరిపై స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఆ స్వామివారి ఆశీస్సులతో ప్రతి కుటుంబం బాగుండాలని, పాడి పంటలతో ప్రతి లోగిలి విలసిల్లాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి ఆ భగవంతుడు అందరి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు చేయాలని కోరుకుంటూ అందరికీ మరొక మారు శ్రీరామనవమి శుభాకాంక్షలు.
సందర్భంగా ఈరోజు చందుర్తి మండలం జోగాపూర్ గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా భక్తులు చాలా మంది పెద్ద సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. అందరి ఆలోచన ఒకటే, అందరి కోరిక కూడా ఒకటి, అందరి అందరిలాగానే నా కోరిక కూడా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం బాగుండాలి, అట్లనే ఈ ప్రాంత ప్రజలు కూడా బాగుండాలి, మంచిగా వర్షాలు పడాలి, మంచి పంటలు పండి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది. మంచిగా వర్షాలు పడాలని సీ సీతారాముల కళ్యాణం సందర్భంగా ఆ స్వామివారిని కోరుకుంటూ ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.